K K PK ఇద్దరూ సంచలనాలే. ఒకరు ఎన్నికల్లో స్ట్రాటజిస్ట్గా, మరొకరు సెఫాలజిస్ట్గా చాలా పెద్ద సంచలనం అన్నట్టు. ఇద్దరు తమదైన ముద్ర వేసిన ప్రముఖులే అన్నట్టు. కానీ ఇద్దరు ఒకేసారి ఇప్పుడు ఎదురు దెబ్బలు తింటున్నారు, బొక్క బోర్లా పడుతున్నారు. వాళ్ళ అంచనాలు పూర్తిగా తప్పుతున్నాయి. తామేం చెప్పినా జరుగుతుంది అన్న ఆత్మవిశ్వాసం నుంచి తప్పులు చేశారా, లేకుంటే వాళ్ళ సీన్ ఇంతే అని జనం చెప్పదలుచుకున్నారా అన్నది పద్నాలుగో తారీఖున తేలబోతోంది. PK Prashant Kishor దేశవ్యాప్తంగా రెండు వేల పద్నాలుగులో హఠాత్తుగా తెర మీదకొచ్చిన ప్రముఖుడు. నరేంద్ర మోదీ అధికారంలో రావడానికి Prashant Kishor చేసిన క్యాంపెయిన్స్ ఉపయోగపడ్డాయి అనే ఇమేజ్ రావడంతో ఆ తర్వాత నుంచి ప్రతి ఎన్నికల్లోనూ Prashant Kishor పేరు లేకుండా ఎన్నికలు జరగట్లేదు. విచిత్రంగా ఒకసారి ఒక ఎన్నికల్లో ఒక పార్టీకి పనిచేస్తే వచ్చే ఎన్నికల్లో పూర్తిగా ఆ పార్టీ ప్రత్యర్థికే పనిచేయడం ఆయన ప్రత్యేకత అన్నట్టుగా మారిపోతుంది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లోనే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి శిబిరంలో అంతా తానే వ్యవహరించిన Prashant Kishor రెండు వేల ఇరవై నాలుగులో Chandrababu నాయుడు క్యాంప్కి వెన్నుముకగా మారారు. తెర వెనుక కథ నడిపే ప్రయత్నం చేశారు. అట్టా ఆపోజిట్ పార్టీలకు కూడా తన వ్యూహాల్ని, తన ప్రణాళికల్ని అందించడం ద్వారా ఆ పార్టీల విజయాల్లో తన పాత్ర ఉంది అని చెప్పుకునే ప్రయత్నం Prashant Kishor చేస్తూ ఉంటారు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో అనేక పార్టీలకు భిన్నమైనటువంటి నాయకుల, భిన్నమైనటువంటి వ్యక్తుల నేతృత్వంలో ఉన్న పార్టీలకు కూడా ఆయన ప్రాతినిధ్యం వహించారు. ఆయా పార్టీల విజయాల్లో కీలక పాత్ర పోషించారు. తద్వారా Prashant Kishor అంటేనే ఎన్నికల వ్యూహాల్లో ఆరితేరిన వీరుడు అన్నట్టుగా గుర్తింపు పొందారు. అలాంటి Prashant Kishor అందరినీ తానే గెలిపిస్తున్నానని, తన వల్లే అందరూ గెలుస్తున్నారని చెప్పుకుని చివరికి ఇప్పుడు ఆయన కంగు తినక తప్పని పరిస్థితి సొంత రాష్ట్రంలో వస్తుంది. ఇప్పటికే వచ్చిన ఎగ్జిట్ పోల్స్ సర్వే ప్రకారం చూస్తే చాలా సర్వేల్లో Prashant Kishor సొంత పార్టీకి సున్నా అన్నట్టు సంకేతం ఇస్తున్నాయి. లేదు ఒకటి అరా బోణీ కొట్టగలిగిన ఏ మాత్రం ప్రభావం చూపగలిగే పరిస్థితిలో Jan Suraaj party లేదు అనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. ఫీల్డ్లో కూడా ఆ పార్టీ ఏమాత్రం ప్రభావం చూపగలిగిన పరిస్థితి లేదు. చివరికి Prashant Kishor పోటీ చేయలేక తోక ముడవాల్సి వచ్చింది. తాను బరిలో దిగుతానని, తన పార్టీ అధికారంలోకి వస్తుందని ఏడాదిన్నర కాలంగా బీహార్ నలుమూలలా చుట్టుముడుతూ పాదయాత్రలంటూ అదంటూ ఇదంటూ సాగించిన Prashant Kishor ఆఖరికి వెనకడుగు వేయక తప్పని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆయన పార్టీ కూడా బోణీ కొడుతుందో లేదో అనే స్థితికి చేరింది. ఒకవేళ ఒకటి అరా గెలిచినా వాళ్ళు ఎక్కువ కాలం పాటు ఆ పార్టీలో ఉండే అవకాశం లేదు కాబట్టి ఇక Jan Suraaj party అనేది మనుగడ సాగించడం కూడా కష్టమే అన్నట్టుగా మారిపోయింది. దాంతో Prashant Kishor ఊరందరినీ తానే గెలిపించానని చెప్పుకుంటూ తాను మాత్రం చేతులు కాల్చుకున్న వైనం సుస్పష్టంగా వెల్లడవుతుంది. సప్త సముద్రాలు ఈ దేశానని చెప్పి ఆఖరికి పిల్లకాలంలో మునిగిపోయినట్టుగా Prashant Kishor పరిస్థితి మారిపోయింది. ఇదే సమయంలో Prashant Kishor ఒక్కరే కాదు, పీకేకి తోడుగా KK కూడా అలాంటి అనుభవాన్నే చవిచూస్తున్నారు. ఈ KK రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సంచలన సర్వేతో జనం నోళ్లలో నానిపోయారు. ఆయన చెప్పినట్టే జరగబోతుంది అన్నట్టుగా అంచనా వేశారు. ఆ తర్వాత మహారాష్ట్ర, హర్యానా ఇలాంటి రాష్ట్రాల ఎన్నికల సర్వేలు కూడా ఇచ్చినప్పటికీ అవన్నీ ఏదో మేరకు ఆయనకి తోడయ్యాయే తప్ప పెద్దగా డ్యామేజ్ కానీ మైలేజ్ కానీ జరిగిన ఆనవాళ్లు లేవు. కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పక్కాగా ఆయన ఇచ్చిన సీట్ల నెంబర్ చాలా పెద్ద సంచలనాత్మకంగా తయారైంది. అయితే దాని వెనక చాలా పెద్ద గూడు పుటాని ఉంది అనేటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏమైనా KK పేరు ఆంధ్రప్రదేశ్లో ఒక సెఫాలజిస్ట్ రంగంలో మారు మోగిపోయిందని చెప్పొచ్చు. అలాంటి KK తొందరపడి ఒక కోయిల ముందే కూసిందన్నట్టుగా జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలకు సంబంధించిన సర్వే ఇప్పుడు పూర్తి బూమరాంగ్ కాబోతోంది. KK ఏకంగా రెండు వారాల ముందుగానే జూబ్లీ హిల్స్లో కారు దూసుకుపోతుంది అంటూ చెప్పుకొచ్చారు. అంతా ఇంత కాదు, ఏకంగా ఇరవై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తోంది అన్నట్టుగా సర్వే ఇచ్చేశారు. కానీ చివరి అంకంలో సీన్ సంపూర్ణంగా మారిపోయింది. KK లాంటి వాళ్ళ సర్వేల కారణంగా బీఆర్ఎస్కి చాలా మంచి ఊపు వచ్చింది. అనేక సర్వేలు బీఆర్ఎస్కి అనుకూలంగా ఇచ్చాయి. ఆ తర్వాత పబ్లిక్ టాక్ కూడా, మౌత్ టాక్ కూడా కారు పార్టీకి అనుకూలంగా కనిపించింది. అవన్నీ కలిసి బీఆర్ఎస్ మళ్ళీ తన సీటు నిలబెట్టుకుంటుంది అనే అంచనాలు పెరిగాయి. కానీ తీరా చివరి దశలో పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ మొత్తం అధికారాన్నంతా ఉపయోగించుకుని బీఆర్ఎస్ ఆశలన్నింటినీ నీరుగార్చేసే దిశలో సాగింది. ముఖ్యంగా షేక్పేట లాంటి చోట్ల భారీగా ఓట్లు వస్తాయని బీఆర్ఎస్ ఆశలు పెట్టుకున్న ప్రాంతంలో పూర్తిగా చెక్ పెట్టేసింది. దాంతో ఇప్పుడు కాంగ్రెస్ ముందంజలో వచ్చేసింది. కాంగ్రెస్ గెలవబోతున్నట్టుగా ఎగ్జిట్ పోల్ సర్వేలు అన్నీ చాటుతున్నాయి. తద్వారా ఇప్పుడు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ విజయం సాధిస్తే అది బీఆర్ఎస్కి ఎంత డ్యామేజ్ అవుతుందన్నది పక్కన పెడితే కేకేకి మాత్రం చాలా పెద్ద నష్టం చేకూర్చే విషయం కాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగులో తానిచ్చిన సర్వేతో అందరి నోళ్లలో నానిన KK రెండు వేల ఇరవై ఐదులో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సర్వేతో ఒక్కసారిగా తన ఇమేజ్ని తానే డ్యామేజ్ చేసుకున్నట్టుగా కనిపించబోతోంది. పద్నాలుగో తారీఖును కూడా జూబ్లీహిల్స్ ఈవీఎంలు బయటకు తీస్తారు, అధికారిక డేటా వస్తుంది. ఏం జరిగినా కాంగ్రెస్ పార్టీ గెలుపు అనివార్యం అన్నట్టు అందరి అంచనాలు ఉన్నాయి. ఆఖరికి బీఆర్ఎస్ నేతలు కూడా తాము గెలుస్తాం అనే ధీమాతో కనిపించట్లేదు.
తాజాగా ఎక్స్లో కేటీఆర్ పెట్టిన పోస్టు అందుకొక సంకేతం. ఎన్నికల్లో పనిచేసిన కార్యకర్తలకి ఇతరులకి అందరికీ ఆయన thanks చెప్పేశారు. పద్నాలుగో తారీఖున విజయోత్సవాలు జరుపుకుందాం అనే ఒక నమ్మకాన్ని కూడా ఆయన ఇవ్వగలిగిన పరిస్థితి లేదు. అంటే బీఆర్ఎస్ శిబిరానికి కూడా తమ బలం అర్థమైంది. ఇది కేకేకి కాక రాజేసే విషయంగా మారబోతుంది. కేకే ఏ ఉద్దేశంతో ఎలా సర్వే చేసి ఎలాంటి లెక్కలతో ఆయన రిపోర్ట్ ఇచ్చారో తెలియదు కానీ నలభై వేల ఓట్ల తేడాతో బీఆర్ఎస్ గెలుస్తుంది అంటూ ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు నలభై వేలు కాదు కదా, కనీసం నాలుగు వేలతోటైనా కాంగ్రెస్ గట్టెక్కడం అనివార్యంగా మారిన పరిస్థితుల్లో కేకే పరువు జూబ్లీహిల్స్లో మూసీలో కలిసిపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఇట్లా ఒకేసారి పీకే కేకే కూడా ఒకే రోజు కంగు తినక తప్పని పరిస్థితులు రాబోతున్న విషయం మాత్రం ఆసక్తికరంగా కనిపిస్తోంది. అటు బీహార్లో, ఇటు జూబ్లీహిల్స్లో, అటు పీకే ఇటు కేకే జనం అంచనాలకు భిన్నంగా వ్యవహరించి ఎదురు దెబ్బలు తినక పరిస్థితిని కొని తెచ్చుకున్నట్టుగా భావించాల్సి ఉంటుంది.